C M Chandrababu Naidu విజన్తో చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఇద్దరు చిన్నారులను దత్తత తీసుకున్నానని సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ముత్తుకూరుకి చెందిన మల్లికా వర్షిత, మనుబోలు మండలం వీరంపల్లికి చెందిన చింతకుంట యోగేంద్ర ఇద్దరు నిరుపేద కుటుంబాలకు చెందిన ఇద్దరు చిన్నారులను దత్తత తీసుకుని గురుకుల పాఠశాలలో చేర్పించేందుకు చర్యలు చేపట్టామన్నారు. అందులో భాగంగా వారికి అవసరమైన సామాగ్రిని నేడు అందజేశారు. ఇద్దరు చిన్నారులు బాగా చదువుకుని జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి కోరుకుంటున్నానని అన్నారు. గతంలో చంద్రబాబు మొదటిసారి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన సమయంలో జన్మభూమి కార్యక్రమం చేపట్టారని, అప్పట్లో జన్మభూమి కార్యక్రమం విజయవంతంగా జరిగిందని, అదే తరహాలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు పీ ఫోర్ కార్యక్రమాన్ని చేపట్టారని, పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా మేము చేపట్టిన చర్యలకు ఫలితాలు వస్తున్నాయని అన్నారు. ముత్తుకూరు హైస్కూల్ను మోడల్ స్కూల్గా తీర్చిదిద్దే ప్రయత్నానికి మంచి స్పందన లభిస్తుందని, రెండు రోజులలో నటుడు మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి స్కూల్ పరిశీలనకు రాబోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టదులేరా.
అంతకుముందు ఏదన్నా ఎవరన్నా కనపడి ఎవరన్నా వచ్చి ఇబ్బందులు అంటే ఏదైనా ఆర్థిక సాయం చేస్తున్నాం. అటు కాకుండా ఈ పాప మల్లిక వర్షిత, గిరిజన అమ్మాయి, ముత్తుకూరు. నేను ఆ స్కూల్కి పోయినప్పుడు అమ్మాయి కాలు వేళ్ళు నలిగిపోయి ఉంటే నేనేంటి అని అడిగితే చెప్పారు, వాళ్ళ అమ్మ అమాయకురాలు, పనికి కూడా పోలేదు, అందుకని అమ్మాయిని అడాప్ట్ చేసుకుంటున్నామని చెప్పాను. అట్లే వీరంపల్లికి పోయినప్పుడు వీడు టపాసులు కాలుస్తా మూడేళ్ళు పోయినాయి వీడికి. వాడిని చూశాను, వాడు ఎస్సీ కుర్రోడు, వాళ్ళ కుటుంబం పరిస్థితి కూడా అదేవిధంగా ఉంది. అందుకని వాళ్ళిద్దరిని అడాప్ట్ చేసుకుంటున్నామన్నాం. వాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. వీడిని తొందరగా ఎక్కడో ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పిస్తున్నాం. తిరుపతి కలెక్టర్ కూడా లెటర్ పెట్టాను, ఫోన్లో మాట్లాడేసేసి ఈ పిల్లోడిని అక్కడ
టీచర్ కావాలి కోరిక అంటున్నా.
ఆమె టీచర్ అవుద్దంట. నువ్వేమవుతారా? యాక్టర్ అవుతావా? యాక్టర్ యాక్టర్ అవుతా అంటాడు. సరే, నేనేమంటానంటే అంతకుముందు తొంభై ఆరు ఎండ్లో నేను మంత్రి అయినా, తొంభై ఏడు జనవరి నుంచి జన్మభూమి అని చెప్పేసి ఒక ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, థర్టీ పర్సెంట్ ఎవరైనా డోనర్స్ పెడితే సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ ఫండింగ్. అప్పుడు కొన్ని buildings, hostel, school buildings, cement రోడ్లు, అన్ని పథకాలకి దాతలు ముందుకు వచ్చారు, వాళ్ళ పేర్లు పెట్టాం. అంటే ఇప్పుడు నేనేమంటానంటే అత్యంత పేదరికంలో ఉండే గిరిజన కుటుంబాలు, కొంతమంది ఎస్సీసు, నేను ఫస్ట్ నేను అన్నది ఏంటంటే ఈ పామాయిల్ కంపెనీస్ అందరినీ తలా ఒక కంపెనీ, తలా ఒక కాలనీ అడాప్ట్ చేసుకోండి, దత్తత తీసుకోండి. ఆ గిరిజనుల ఆ పిల్లలు అక్కడున్న యోగక్షేమాలు కొన్ని మీరు చేయగలిగిన సపోర్ట్ మీరు చేయండి. గవర్నమెంట్ సైడ్ చేయాల్సింది మేము చేస్తాము. దేవరదెబ్బ గిరిజన కాలనీ నుంచి రెండు వందల యాభై కాదు ఇరవై ఐదు మంది పిల్లలు త్రీ కిలోమీటర్స్ నడిచిపోయి త్రీ కిలోమీటర్స్ వెనక్కి వస్తున్నారు. వాళ్ళకి ఒక వ్యాన్ అరేంజ్ చేయమని సిఎల్ కంపెనీకి చెప్పా, సెంకార్ప్ కంపెనీకి. అట్నే చలివేంద్ర నుంచి గిరిజనులు ఇరవై ఐదు మంది ముత్తుకూరుకు వస్తున్నారు. తిరిగి మూడు కిలోమీటర్లు నడిచిపోతున్నారు. ఆరు కిలోమీటర్లు రోజుకి ఆ బిడ్డలు. వాళ్ళు చదవటమే గొప్ప, స్కూల్కి పోవటమే గొప్ప గిరిజనులు. వాళ్ళకి నేను అదానీ పోర్ట్ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఏర్పాటు చేస్తామన్నారు. అట్లా ఇప్పుడు ఒక మోడల్ స్కూల్ గురించి ఆలోచిస్తున్నాం. కేరళలో ఉన్న ఒక మోడల్ స్కూల్ కలెక్టర్ గారు చూపించారు. దానికి కూడా బీపీసీఎల్ వాళ్ళని స్పాన్సర్ చేయమని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పుడే మంచు లక్ష్మి అమ్మాయి, మా మోహన్ బాబు గారి కుమార్తె, మోహన్ బాబు గారు మాకు అటాచ్మెంట్ ఉంది, ఆ పాప కూడా మా పాపతో సమానం. ఇప్పుడే ఫోన్ చేసింది, అంకుల్ నేను మంగళవారం వస్తాను, ముత్తుకూరు హై స్కూల్ చూస్తాను, దానికి ఏం కావాలో మా ట్రస్ట్ తరఫున చేసేదానికి ప్లాన్ చేస్తానని మంచు లక్ష్మి గారు ఫోన్ చేసినారు. అట్నే తల్లి రామ్మ నువ్వు అని చెప్పాను. ఆ పాపతో కూడా నేనుంటే నేను పోతాను, లేదు రాజు శృతి కొడుకు కోడల్ని నేను పంపిస్తాను, మా వాళ్ళందరూ దగ్గర ఉంటారు.